మన బ్యూటిఫుల్ శివానికి ఇచ్చేద్దాము.
ఒక వన్ మినిట్. హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. Thank you so much. మీరు ఇంత ఎనర్జీతో శివాని శివాని అంటుంటే చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. Thank you, thank you, thank you. You all are looking like a wow. Thank you. <laughs> మా ట్రైలర్ చూసారు కదా, ఎలా అనిపించింది? ఇంకా ఫెబ్ సెకండ్ సినిమా వస్తుంది, అది డబుల్ ధమాకా, I promise you. అందరూ అందరు రావాలి, అందరూ వచ్చి చూడాలి. ఒక బ్యాచ్ బ్యాచ్ వేసుకొని రండి. ఇంత మంచి ట్రైలర్ కట్ చేసినందుకు పవన్ పవన్ గారు thank you so much. Also మా డైరెక్టర్ దుష్యంత్ గారికి, ప్రొడ్యూసర్ ధీరజ్ గారికి, మా కాస్ట్ అందరికీ, Suhas thank you so much. Wait చేస్తున్నాను, ఇంకా nine days to go, Feb second. నాకెంత ఎక్సైటింగ్గా ఉందో మీకు కూడా అంతే ఎక్సైటింగ్గా ఉంటుందని అనుకుంటున్నాను. మా రెండు సాంగ్లు ఆల్రెడీ బ్లాక్ బస్టర్, సినిమా ఇంకా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందని మీరే ప్రామిస్ చేయాలి. వస్తారు కదా సినిమాకి, రావాలి. Thank you so much.
అంత క్యూట్గా అడిగితే రాకుండా. అవును, ఇంతకీ ఐబ్రోస్ ఎక్కడ చేయించుకుంటున్నారు మీరు? నేర్చుకున్నారా? మళ్ళీ మళ్ళీ నేర్చుకోలేదా? ఓకే, సో ఇక ఆలస్యం చేయకుండా ధీరజ్ గారి మాటలు వినేద్దాము. ముందు ఆయనకు నేను స్పేస్ ఇస్తాను ప్లీజ్. ప్రొడ్యూసర్ ధీరజ్ మొగిలినేని గారు will speak. ఫైనల్గా మనం మళ్ళీ మాటలు వినాల్సిందే. సో సుహాస్ గారి మాటలు విందాము.
మీడియా వాళ్ళకి అండ్ వచ్చిన వాళ్ళందరికీ thank you అండి. Thank you so much. Trailer response వెనకాల నుంచి చాలా బాగా ఎంజాయ్ చేశాను. Thanks. అంటే నిన్నే బాబు పుట్టాడు, నిన్నే నిద్రలేదు, దొరికిపోతానని ఇలా కళ్ళజోడుతో కవర్ చేస్తున్నాను. So thank you, thank you so much. అమ్మో, నేను మాట్లాడింది ఇంత నాకు మర్చిపోయాను, ప్లీజ్. Okay, thank you. నేను ఓకే
అసలే ఆయన తక్కువ మాట్లాడతారు, మీరు అందరూ అలా కంగారు పెడితే ఇప్పుడు మధ్యలోనే మైక్ ఇచ్చేసేలా ఉన్నారు.
కాదు అంటే చిన్నపిల్లోడికి కొత్తగా ఫస్ట్ టైం కేక్ కటింగ్ చేపిస్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా కట్ చేస్తాడో అంత జాగ్రత్తగా కట్ చేశారు ట్రైలరు.
జోక్గా అంటూ ఉంటారు కదా, వెయిట్ చేసి చేసి వెయిట్ పెరుగుతామని. సో ఈ సినిమా కోసం మేము వెయిట్ చేసి వెయిట్ చేసి సినిమా వెయిట్ని పెంచాము. ఆ, రేపు రిలీజ్ అయిన తర్వాత కూడా మీ అందరికీ ఇక్కడ ఇక్కడ బరువెక్కుతుంది. I promise you. Thank you.
Thank you, thank you so much Suhas garu.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.